ఒక ఊరిలో సోమయ్య అనే పల్లెటూరు రైతు ఉన్నాడు. అతనికి పొలం ఉంది, గొర్రెల మంద కూడా ఉంది. కూలీలతో ఒకరోజు మందను తోలుకొని వెళుతూ తన కొడుకు రంగడుని కూడా పొలానికి తీసుకుని వెళ్ళాడు. మందకి కొడుకుని కాపలా ఉండమని చెప్పాడు. సరే అన్నాడు రంగడు. ఇక్కడ అప్పుడప్పుడు పెద్ద పులి వస్తూ ఉంటుంది, జాగ్రత్త అని హెచ్చరించి, ఒకవేళ పులి వస్తే కేకలు వేయమని చెప్పి తాను పొలంలోని కూలీలతో పనులు చేయించటంలో నిమగ్నమయ్యాడు సోమయ్య. రంగడు ఆకతాయి కుర్రోడు. తండ్రిని ఒక ఆట పట్టించాలని అనుకున్నాడు. నాన్నా నాన్నా పులి వచ్చింది అని పెద్దగా అరిచాడు. నిజంగా పులి వచ్చిందేమో అని సోమయ్య కూలీలతోనూ కర్రలతోనూ పరిగెత్తుకు వచ్చాడు. కానీ రంగడు నవ్వుతూ, పులి లేదు గిలి లేదు, హాస్యానికి కేకలు వేశాను అన్నాడు. సోమయ్య కూలీలు వెళ్ళిపోయారు. మళ్ళీ కాసేపటికి నాన్నా నాన్నా పులి అని అరిచాడు. సోమయ్య వాళ్ళు మరొకసారి వచ్చారు. ఈసారి కూడా వేలాకోలమే అన్నాడు రంగడు. సోమయ్య రంగడి మీద కోప్పడి వెళ్ళిపోయారు. మరికొద్దిసేపటికి పులి నిజంగానే వచ్చింది. ఈసారి మళ్ళీ నాన్నా నాన్నా పులి అని గట్టిగా అరిచాడు. ఎంత అరిచినా వాళ్ళు వినిపించుకోలేదు. హాస్యానికే మళ్ళా రంగడు అరిచాడని లెక్క చేయలేదు. పులి మాత్రం గొర్రెపిల్ల నొక్కదాన్ని మెడ పట్టుకొని ఈడ్చుకుంటూ పోయింది. రంగడు ఏడుస్తూ నవ్వులాటికి అబద్ధమాడితే అపాయం ముంచొస్తుందని తెలుసుకున్నాడు. ఈ కథలో నీతేమిటంటే అబద్ధం నమ్మకాన్ని పోగొడుతుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe Kutty Talks.